పూర్వం ఇంకా ఇప్పుడు చాలా భజనలు వచ్చాయి, కానీ ఇదివరకు 80s 90sలో ఒక 50-100 భజనలు మాత్రమే. వాటిలో వన్ ఆఫ్ the favourite అంటే ఇది. ఫస్ట్ ప్లేలిస్ట్లో ఏమొస్తుంది? కృష్ణం విష్ణు. మీకు అందరికీ తెలుసు యు శ్రీనివాస్ అని, మ్యాండోలిన్ శ్రీనివాస్ అంటారు. చాలా మంచి విద్వాంసుడు, పాపం చిన్న వయసులోనే వెళ్ళిపోయాడు ఆయన. చాలా మంచి విద్వాంసుడు, చాలా భక్తుడు పూజ్య స్వామీజీ వారికి. అతను చాలాసార్లు ఆశ్రమంలో కచేరీ చేశాడు, సంగీత సేవ. ఒకసారి స్వామీజీ వారితో చెప్పుకున్నాడు, స్వామీజీ నాకు ఒక ఇబ్బంది వచ్చి పడింది అని. ఏమిటయ్యా ఇబ్బంది అని. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరో ఒక దత్తభక్తుడు ఉంటాడు, నేను ఎన్ని కీర్తనలు వాయించినా కూడా కృష్ణం విష్ణు వాయించమని అడుగుతారు. కాబట్టి నేను కూడా వెళ్ళిన ప్రతి చోట కృష్ణం విష్ణు వాయిస్తున్నాను. మీరు ఇప్పటికీ చూడొచ్చు, యు శ్రీనివాస్ కృష్ణం విష్ణు అంటే యూట్యూబ్లో మీకు దొరుకుతుంది. చాలా ఆనందంగా అనుభవిస్తూ ఆయన వాయించేవాడు. తెలుగువాడే మండలిని శ్రీనివాస్, విజయవాడ. మన గంటి శంకరం గారు, గంటి గణేష్ వాళ్ళ నాన్నగారు ఆ అబ్బాయిని ఇంకా అప్పుడే ప్రారంభించాడు, అప్పుడే ఆశ్రమానికి తీసుకొచ్చారు వారి నాన్నగారు వాళ్ళంతా. అలా ఎంతోమంది సంగీత విద్వాంసులకి ఈ పాట అంటే చాలా ఇష్టం. కృష్ణం విష్ణుం శ్రీధరం అట్లా వాయిస్తుంటే ఎంతసేపు, ఓ పావు గంట అరగంట అట్లా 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 అట్లా. ఇదివరకు అప్పాజీ వారు కూడా కాన్సర్ట్స్లో కృష్ణం విష్ణు వాయిస్తూ ఉండేవాడు. మన వాలంటీర్స్ అంతా ఎగరటం ఈ భజన. అట్లా ఒళ్ళు మరిచిపోయి మనం భజన చేసేలాగా ఎన్నెన్నో కీర్తనలు మనకు అందించారు. అవన్నీ పాడుకోవాలి హాయిగా ఆనందంగా. జై బోలో krishna పరమాత్మకి జై.
జై.
అట్లా మనస్సులో ఆ యవనాశ్వుడు తీర్మానం చేసుకున్నాడు. ఏమని? నేను ఏమైనా చేసి krishna దర్శనం చేసుకోవాలి అని మనస్సులో సంకల్పం చేసుకున్నాడు. యవనాశ్వుడు ఆ వృషకేతువుతో కలిసి సువేగ భీమసేనులు వాళ్ళ దగ్గరికి వచ్చి యుద్ధాన్ని నివారించి నేను ఓడిపోయాను అని చెప్పాడు. అంగీకరించి నేను ఓడిపోయాను, యుద్ధం వద్దు అని తీర్మానం చేసి చెప్పేశాడు యవనాశ్వుడు. ఆ మాట విని భీమసేనుడు మెత్తబడి, ఆహా మంచిదే, యుద్ధం వద్దంటే సంతోషమే కదా, ఆయనతో ప్రసన్నంగా మాట్లాడాడు. మేఘవర్ణుడు కూడా ఆ గుర్రంతో కలిసి ఆయన దగ్గరకు వచ్చి స్నేహంగా మాట్లాడుతూ ఉన్నాడు. అందరూ ఒక చోటకు వచ్చారు, ముగ్గురు, వీళ్ళ సైన్యము రాజుగారు అంతా వచ్చి చేరుకున్నారు. అప్పుడు ఆ యవనాశ్వుడు, భీమసేన, నన్ను గోవిందుడి సన్నిధికి తీసుకువెళ్ళు, నీ నుంచి నేను కోరుకునేది అదే, నాకు నువ్వు ఇచ్చే వరం ఏమిటి అంటే నన్ను మీ ప్రభువు ఆ గోవిందుడి దగ్గరికి తీసుకువెళ్ళు, ఎలాగైనా ఆయన దర్శనం కలిగేలాగా ఏర్పాటు చేయి. నా మనస్సు ఆ ధర్మనందనుడు యుధిష్ఠిరుడు ఆయన్ని చూడాలి అని ఉవ్విళ్ళూరుతోంది.
ఆ యుధిష్ఠిరుణ్ణి చూడాలి. నేనెందుకో అప్పుడు కొన్ని కారణాలతో యుద్ధంలోకి రాలా, యుధిష్ఠిరుడికి సహాయం చేయలా, అటు కౌరవ సైన్యంలోకి చేరుకోలా, ఉదాసీనంగా ఉండిపోయా. ఇప్పుడైతే నాకు అనిపిస్తోంది ఆ ధర్మరాజుని దర్శనం చేసుకోవాలి, కృష్ణుడితో పాటుగా దర్శనం చేసుకోవాలి. యస్య కృష్ణే పరాభక్తి, యస్య కృష్ణే పరాభక్తి ముక్తేరపి గరీయసి. ఎవరికి krishna భక్తి ఉంటుందో, ఎవరికి krishna భక్తి ఉంటుందో ఆ భక్తి ముక్తేరపి గరీయసి, ముక్తి కన్నా గొప్పది, భక్తి ముక్తి కన్నా గొప్పది అని అంటున్నారు. ఎట్లా అండి అది అంటే, ముక్తి అనేది భక్తి లేకుండా రాదు, గుర్తుపెట్టుకోండి. మనం భక్తులమయ్యాము అని అంటే చాలా సంతోషించాలి, ఆనందించాలి. బా మన పుణ్యం, ఎంతో కొంత భక్తి మనకు ఉంది కదా, చాలదు, దాన్నే పెంచుకోవటానికి ప్రయత్నం చేయాలి. అందుకనే యస్య కృష్ణే పరాభక్తి ముక్తేరపి గరీయసి యత్కించిద్ విద్యతే విత్తం పుత్ర పౌత్రాదికం మమ శరీరమపి రాజ్యం చ సర్వం కృష్ణవశం కురు. నాకు ఉండే సర్వస్వాన్ని నీకిస్తున్నాను, నువ్వు దీన్నంతా కృష్ణవశం చేసేసాయి, కృష్ణుడికి ఇచ్చేసాయి. నాకుండేదంతా కృష్ణుడికే నేను సమర్పణ చేస్తున్నాను. గజానాం మమ శుభ్రాణాం అయుతం విద్యతే శుభం. ఈ ఒక గుర్రం ఏమిటయ్యా, వేలాది గుర్రాలున్నాయి నా దగ్గర, ఇదంతా మీదే, ఈ రాజ్యమంతా మీదే, ఏమేం కావాలో అంతా పట్టుకెళ్ళిపోండి. ఇదం శిరస్తథా వీర ధర్మరాజార్థమాహవే పాతయిష్యామి యజ్ఞేస్మిన్ దురగస్యాపి రక్షణే. ఈ తల ఉందే, ఈ శిరస్సు కూడా తీసుకెళ్ళి ఆ కృష్ణుడి పాదాల మీద పడేస్తా, నా జీవితాన్నే యుధిష్ఠిరుడికి అర్పించేస్తా. ఈ గుర్రమే కాదు, ఈ గుర్రాన్ని కాపాడటానికి కూడా నేను రక్షకుడిలాగా దాని వెనకాల వెళ్తా, నేను సిద్ధంగా ఉన్నా అని. చూసారా యవనాశ్వుల్లో ఎంత మార్పు! ఇదంతా ఈ దేనివల్ల చెప్పండి? వృషకేతువు చేసిన ఒక మంచి పని వల్ల, అంతే. దాంతో మనిషి మారిపోయాడు. అట్లా మన యాక్షన్స్ చుట్టుపక్కల ఉండే శత్రువుల్లో కూడా మార్పు తెస్తుంది, తేవాలి. అది మనకి ఇక్కడ స్పష్టంగా చూపించారు. నేను అట్లా సర్వస్వము krishna పరమాత్మకి అర్పణ చేస్తున్నాను. మనం ఇప్పుడు ఈ ముగ్గురికి స్వాగతం పలికి రాజ్యంలోకి తీసుకువెళ్ళాలి.
వీళ్ళని ఇట్లా పంపించేయకూడదు. అక్కడ మంత్రులతో, అక్కడ ఉండే సైన్యంతో చెప్తున్నాడు యవనాశ్వుడు, మనం ఇప్పుడు వీళ్ళని రాజ్యానికి తీసుకువెళదాం, వీళ్ళకి స్వాగతం పలికి అక్కడ పూజలు చేద్దాం, సన్మానాలు చేద్దాం, మన సంప్రదాయాన్ని పాటిస్తూ వీళ్ళకి నీరాజనాలు పడదాం, ఎందుకంటే వీళ్ల వల్లే నేను ఈరోజు బతికి బట్ట కట్టాను. అది అటువంటి వాళ్ళకి చూపించాల్సిన గౌరవం దాన్ని చూపెడుతూ ఉన్నాడు అని వాళ్ళకి స్వాగతం చెప్తూ రాచమర్యాదలతో రాజ్యానికి తీసుకువెళ్ళాడు. రాజాజ్ఞ వల్ల ఈ వార్త అందరికీ తెలిసింది. అందువల్ల అక్కడ ఉండే ప్రజలు, అక్కడ ఉండే రాణులు అందరూ కూడా సిద్ధమైపోయారు. ఆ సమయంలో ప్రభావతీదేవి అని ఎవరావిడ? యవనాశ్వుడి భార్య. ఆవిడ ప్రభావతీదేవి ఆ వృషకేతువుకి నీరాజనం చేస్తూ, నాయన నీ వల్లే మా ఆయన ఈరోజు బతికి ఉన్నాడు, నువ్వు లేకపోతే పోయేవాడు. స్పృహ తప్పినప్పుడు, మూర్ఛపోయినప్పుడు ఎక్కువసేపు అట్లా వదిలేస్తే కోమాలోకే పోతారో ప్రాణాలే పోతాయో తెలియదు. వెంటనే వైద్యం అందించాలి. ఆ పని నువ్వు చేశావు, ఆ పని నువ్వు చేశావు కాబట్టి మా ఆయన ఈరోజు బతికి ఉన్నాడు, లేకపోతే పోయేవాడు అని ఆ వృషకేతువుని మెచ్చుకుంటూ, నీ కీర్తి శాశ్వతంగా నిలిచిపోతుంది. వృషకేతు కీర్తి జైమిని భారతంలో నిలిచిపోయింది, ప్రాణాలు పోశాడు కాబట్టి, ప్రాణదానం చేశాడు కాబట్టి. మనం పీఠాపురం చాతుర్మాస్యంలో మాట్లాడుకుంటున్నాం ఎప్పుడు జరిగిన కథ చూసారా. చేసిన దానం ఊరికే పోదండి, చేసిన దానం ఊరికే పోదు. నిన్న చెప్పుకున్నామే, మనం చేసిన మంచి పని భూలోకంలో ఎవరైనా మాట్లాడుకుంటే మనం స్వర్గలోకంలో ఉంటాము దేవతల దగ్గర అని. వృషకేతు అక్కడే ఉన్నాడు. ఇంకా ఎన్నెన్ని రోజులు ఎంతమంది మాట్లాడుకుంటారో జైమిని భారతం తెలియదు కదా. ఆ వృషకేతువు యొక్క కీర్తి అట్లా శాశ్వతంగా ఉండిపోయింది.